తీసుకుని వచ్చి గృహ నిర్మాణానికి ఆ రోజున 54,000 ఉంటే 95,000, 1,10,000 రూపాయలు మరి రాష్ట్రంలో ఎక్కడా లేనటువంటి విధంగా మీకోసం నేను ఆ రోజు స్పెషల్ జీవో తీసుకొచ్చి చేశాను. కానీ నేను గుంటూరు వెస్ట్ నియోజకవర్గంలో పోటీ చేస్తుంటే చాలా మందికి అర్థం కావట్లా. గుంటూరు వెస్ట్లో 2019లో తెలుగుదేశం అభ్యర్థి 5,000 మెజార్టీతో గెలిచాడు. సత్తెనపల్లిలో 2019లో 22,000 మైనస్తో తెలుగుదేశం ఓడిపోయింది. మరి మెజార్టీ వచ్చినటువంటి సీటును వదులుకొని 22,000 మైనస్ వచ్చినటువంటి సత్తెనపల్లి వచ్చి మరి వాళ్ళ రాత్రి మొదలు తిరగటానికి కారణం, నాకు దగ్గర దగ్గరగా 7-8 నెలల క్రితం ఈ ప్రాంతం నుంచి కొంతమంది పెద్దలు వచ్చి R&R centre ఏర్పాటు చేశారు, బాగానే ఉంది. కానీ రైతులు కూడా ఉపాధి లేకుండా రైతులు కూడా కూలీలకు వెళ్ళేటువంటి పరిస్థితులు ఉన్నాయి. కాబట్టి మళ్ళీ మా సమస్యల పరిష్కారం కావాలి అని అంటే మీరు సత్తెనపల్లి పోటీ చేయాలి అని చెప్పేసి నా అడిగినారు. అందుకని ఆ రోజున ఏదైతే మీరంతా పులిచింత కోసం మరి ఆ రోజు ప్రభుత్వం తీసుకున్నటువంటి నిర్ణయానికి అనుగుణంగా మీరు ఏదైతే త్యాగం చేశారో అది ఆ రోజున అసంపూర్తిగా మిగిలిపోయింది అనేటువంటిది నాకు అనిపించింది. అందుకని నేను ఈ రోజున రెండు కారణాలతో సత్తెనపల్లి నియోజకవర్గానికి వచ్చాను. ఒకటి మీది అందులో ఉపాధి కల్పించాలని ఒకటి ఒక అంశం అయితే, రెండో అంశం నేను నామినేషన్ వేసిన తర్వాత చెప్తాను నేను పరిస్థితి. ఈ రెండు అంశాల మీద నేను ఈ రోజున సత్తెనపల్లి వచ్చి పోటీ చేయడం జరిగింది. కాబట్టి దయచేసి మీరందరూ కూడా గుర్తుంచుకొని మళ్ళీ నాకు ఏ రకంగా అయితే మీరు పెదకూరుపాడులో సహకరించి 4 సార్లు చేసి తర్వాత మళ్ళా ఇక్కడికి వచ్చి R&R centre ఏర్పాటు చేసుకుని మనం అందరం కూడా చెప్తా ఉన్నారు. మరి టౌన్లో కూడా లేవు, సత్తెనపల్లి టౌన్లో కూడా ఎంత మరి 100 అడుగుల రోడ్లు కానీ, ఆ రోజున 5 సెంట్లు భూమి కానీ, 1,00,000 రూపాయల గృహ నిర్మాణానికి కానీ, కాంపెన్సేషన్ కానీ, ఇవన్నీ కూడా ఆ రోజున మీకు నేను చేశాను, చేస్తాను, చేస్తాను, చేస్తాను.
దయచేసి మళ్ళీ నన్ను ఈ ఎన్నికల్లో కూడా మీరందరూ కూడా కలిసి కట్టుగా సహకరించి గెలిపిస్తే మీ సమస్యల పరిష్కారానికి నేను ఖచ్చితంగా మీ వెన్నంటే ఉంటాను అని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను.